హాయ్ అండి అందరికీ. టైం అప్రాక్సిమేట్లీ 3:30 అవుతుంది. ఇక్కడ కొన్ని పురాతన వస్తువులు, పురాతన శిల్పాలు, పరిపాలనలో ఉన్న వాటిని కూడా ఇక్కడ భద్రపరిచారు. క్లియర్గా కనిపిస్తుంది. ఒక ఏనుగు పైన కూర్చున్న వ్యక్తి మంది మార్బలంతో ప్రయాణం చేస్తున్నాడని అర్థం అవుతుంది. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారనేది ఇక్కడ మనకి రాసుంది. గోలి అనే ప్రాంతం నుంచి చక్రం ఆకార నమూనాలో చెక్కబడిన శిల్పాలు. ఇది మనకి ఇక్కడ ఏదో లిపి కనిపిస్తుంది. లిపి క్లియర్గా అర్థం కావట్లేదు, బట్ ఇది పూర్వకాలంలో నివసించిన వారికి మాత్రమే అర్థమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఇది ఒక రకమైన శిల్పం. ఇక్కడ బుద్ధుడిని అనుసరిస్తున్న వ్యక్తులు కనిపిస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా Amaravathi ప్రాంతం అనేది బౌద్ధులకు సంబంధించిన ప్రాంతంగా ఎప్పటి నుంచో కీర్తించబడుతుంది. తలపైన ఏదో పాత్రలాగా పెట్టుకుని ఉన్నారు అనిపిస్తుంది. చుట్టూ కొంతమంది వ్యక్తులు కనిపిస్తున్నారు. ఇవంతా శిల్ప రూపంలో చెక్కబడింది. ఇక్కడ చూస్తే కింద ఒకటి ఉంది, సిద్ధార్థుడు తపస్సుకై అడవికి వెళ్ళుట. సిద్ధార్థుడు అంటే బుద్ధుడు. బోధి వృక్షము కింద తపస్సు చేస్తూ జ్ఞానోదయం పొందిన తర్వాత బుద్ధుడుగా, సిద్ధార్థుడికి బుద్ధుడుగా పేరు ప్రఖ్యాతిగాంచిన వ్యక్తిగా తయారయ్యాడు. బాల్యంలో కానీ తన రాజ్యంలో కోటలో ఉన్నప్పుడు అతని పేరు సిద్ధార్థుడు. ఇక్కడ కూడా ఇదొక స్టోన్ అన్నమాట. ఇవన్నీ different types of stones, but ఇది నార్మల్ స్టోన్స్ కావు. ఎందుకంటే ఇలా శిల్పాలని చెక్కే ప్రయత్నంలో నార్మల్ శిల్పాలు ఏదైతే సాధారణ రాతి బండలు ఉన్నాయో అవి వెంటనే పగుళ్ళు వచ్చే అవకాశం ఉంది. కనుక ఇవి ముఖ్యమైన పాత్రని పోషిస్తాయి శిల్పాలు చెక్కే విధానంలో. కనిపిస్తుంటాడు ఇక్కడ బుద్ధుడు. సో ఇక్కడ ఒకటి మనకి సంథింగ్ డీటెయిల్స్ ఉండాలి కానీ మిస్ అయింది. బుద్ధ భగవానుడు కూర్చొని తపస్సు చేస్తున్నట్టుగా ఉన్నాడు. సో చూస్తే ఇక్కడ తన పక్కన చాలామంది నాట్యం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నారు, నాట్యం చేస్తూ ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. ఇది బుద్ధ భగవానుడి ప్రయాణానికి సంబంధించి శిల్పం అనుకుంటా. ఇక్కడ ఒక చక్రం ఆకారంలో ఉంది. ఇది చక్రం ఆకారంలో ఉన్న శిల్పం ఇది.
ప్రధానంగా ఈ శిల్పాలు భద్రపరచడానికి కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్కి పురాతన కాలంలో ఏం జరిగింది, హిస్టారికల్ ఈవెంట్స్ ఏంటి అనేది ఈ శిల్పాల భద్రపరచటకు ప్రధానమైన కారణం. ఈ భద్రపరచడం వలన గత చరిత్రలో జరిగిన సంఘటనలను మనం గుర్తు చేసుకునే అవకాశం ఉంది. చెప్పాలంటే ఇంత చాకచక్యంగా, ఇంత నైపుణ్యపరమైన వ్యక్తులు ఇలాంటి శిల్పాలు చెక్కి ఉన్నారంటే పూర్వకాలంలో ఇదొక ఆశ్చర్యకరమైన విషయం. బుద్ధ భగవానుడు 2వ శతాబ్దానికి అటు ఇటుగా తన జీవన ప్రయాణం కొనసాగించిందని మనం గమనించవచ్చండి. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్. ఇది మనం కలర్, ఇవి కలర్ కలర్గా ఉన్నవి కలర్ వేసారు అని అనుకుంటాము, కానీ కాదండి, ఇది ఆ స్టోన్ కలరే అది ఏది మనం గుర్తించవచ్చు. అదే దాని ప్రత్యేకత. రాజ్యాలు పోయాయి, రాజులు పోయారు, కానీ ఆ గుర్తులు మాత్రం భద్రపరచడం జరిగింది. అయితే ఈ శిల్ప నైపుణ్యం అనేది చాలా అద్భుతమైనది. ఇవన్నీ శిల్పాలే. ఈ రాతి మీద ఉన్న గుర్తులకు సంబంధించి దానికి సంబంధించిన స్కాన్ కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మెన్షన్ చేసింది. ఈ స్కాన్ మనం స్కాన్ చేస్తే ఈ శిల్పం అనేది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది మనకి తెలిసే అవకాశం ఉంది. బుద్ధుని అనుసరిస్తున్న వీళ్ళు సేవకుల్లాగా కనిపిస్తున్నారు. ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే అలా కూర్చొని పై పంచని ధరించేది బుద్ధుడు మాత్రమే, అది అందరికీ తెలుసు.
Amaravathi లోని బుద్ధుని అవశేషాలు, బుద్ధుని కాలంలో దొరికినటువంటి ఆధారాలని భద్రపరిచిన మ్యూజియం కనిపిస్తుందంటే ఆర్కియలాజికల్ మ్యూజియం Amaravathi అని అక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది. ఇది నాకు బాగా గుర్తు. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు సెకండ్ ఇయర్లో మా కాలేజీ యాజమాన్యం నన్ను ఈ ప్రాంతానికి తీసుకొచ్చింది. ఈ ప్రాంతంలో నేను ఇదే ప్రాంతంలో కూర్చొని ఉండేవాడిని, కూర్చొని ఆడుకున్నాము. కానీ మారిపోయింది చాలా వరకు. హాయ్ అండి, నేను ప్రస్తుతం Amaravathi లోని మరో యొక్క హిస్టారికల్ ప్లేస్లో ఉన్నా. ఇది మనం చూసిన మ్యూజియం ప్రాంతం కన్నా చాలా విశాలమైనదిగా ఉంది. ఇదంతా పురాతన కాలంలో నిర్మించబడిన ఇటుకలతో నిర్మించబడ్డ ఇటుకల సైజు కూడా మీరు గమనిస్తే చాలా పెద్దగా ఉంటాయి. ప్రస్తుతం ఉన్న ఇటుక సైజు కంటే చాలా పెద్దగా ఉంటుంది అప్పుడు ఆ కాలంలో ఇటుక సైజు. ఇక్కడ కూడా ఒకటి ఉంది, మీరు గమనించవచ్చు. ఇదంతా బుద్ధుని కాలానికి సంబంధించిన ఆధారాలు.
ఇంకా దగ్గరగా వెళ్తే క్లియర్గా కనిపిస్తే మీరు ఆ కాలానికి సంబంధించిన చక్రాలు అనమాట. మనం వినే ఉంటాం అశోక చక్రం, అశోక చక్రం అని. ఇవి కూడా అటువంటి ఆధారాలతోనే ఉన్నాయి, గమనించవచ్చు. చాలా వరకు ఉన్నాయి ఇవి చక్రాలుగా. ఇవన్నీ ఇటుకలు, కింద పేర్చబడ్డాయి కూడా ఇటుకలే. సో పైన ఉన్నవి కూడా ఇటుకలే. దాదాపుగా ఇటుక సైజు 1.5 ఫీట్ ఉంటుంది. ఇది 15 ఇంచెస్ పొడవు, 7 ఇంచెస్ వెడల్పు ఉంటుంది. అంత పెద్ద పెద్ద ఇటుకలతో ఈ నిర్మాణాలను చేయడం జరిగింది. తెలియదు ఇది దేనికోసం నిర్మించారో తెలియదు. ఏది ఏమైనప్పటికీ బుద్ధుని కాలం తర్వాత సంబంధించినవిగా చెప్పవచ్చు. ఇది సుమారు ఈ బుద్ధుని చైత్యము ఉన్న ప్రాంతం సుమారు ఒక 10 ఎకరాలు 15 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. సో ఇదండి, చూడొచ్చు మీరు. రాత్రి వేళల్లో అందంగా కనిపించడానికి అక్కడక్కడ ఈ ఎల్ఈడి లైట్లు ఆ కాంతి దాని మీద పడేలాగా అమర్చారు. వీటిలో ఈ కాంతి వాటి మీద పడటం వలన అవి మామూలుగానే సాధారణంగానే ఎరుపు రంగులో ఉన్న ఇటుకలతో నిర్మించబడింది. ఈ కాంతి అనేది దాని మీద పడటం వలన చైత్యం మీద అవి ఎరుపు రంగు ఇంకా బ్రైట్గా కనిపించే అవకాశం ఉంది. చూడొచ్చు మీరు. చూద్దాం దాని లోపల ఏముందో చూద్దాము. ఏమీ లేనట్టుంది, మొత్తం సిమెంట్తో నిర్మించబడి ఉన్నట్టుంది.
సిమెంట్తో క్లోజ్ చేసేసారు మొత్తం, మీకు చూస్తే కనిపిస్తుంది. సో ఇది బేస్మెంట్ లాగా అనుకోవచ్చు మనం. ఇది చూడొచ్చు ఇక్కడ ఈ చుట్టూ మొదటి స్తూపాకారంలో స్తూపానికి చుట్టూ ఒక బేస్మెంట్ లాగా అది కూడా ఇటుకలతో నిర్మించి మధ్యలో అది ఆ ఖాళీ ప్రాంతాన్ని పూరించేశారు. ఇక్కడ చూడొచ్చు మీరు. తర్వాత థర్డ్ వచ్చేసి చుట్టూ ఇవి పురాతన కాలం సంబంధించిన స్టోన్స్తో ఇక్కడ చుట్టూ నిర్మించారు. మనం పురాతన కాలపు సినిమాలు, హిస్టారికల్ మూవీ చూసినట్టయితే అది మనకి హిస్టారికల్ మూవీస్ చూసినప్పుడు ఇలాగా కొన్ని రకాల ఆకృతిలో ఉన్న రాళ్ళు నిలబెట్టి వాటిపైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. సో ఇంకా చుట్టూ ఉన్న ప్రాంతాన్ని మీకు చూపిస్తున్నాను. కొన్ని పండ్ల జాతి వృక్షాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రాంతం అంతా చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంది. సో దూర ప్రాంతాల నుంచి ఫ్యామిలీస్తో కానీ ఏ విధంగా కానీ వచ్చినా కానీ ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంది. మీరు చూడొచ్చు. పిల్లలు ఆడుకోవడానికి కానీ ఆహ్లాదకరమైన ప్రకృతి పరమైన వాతావరణం ఉంది. పర్యాటకులు ఎవరు వచ్చినా కానీ ఇక్కడ టాయిలెట్ ఫెసిలిటీ కూడా ఉంది. సో దీన్ని తెలుగులో, అచ్చ తెలుగులో శౌచాలయములు అని అంటారు. టాయిలెట్స్ అంటే శౌచాలయములు. సో ఇదొక పేరు డిఫరెంట్గా రాసి పెట్టారు. బట్ నిజం ఏంటంటే మనకి తెలుగు ఇలాంటి వర్డ్స్ చూస్తూ ఉంటే అప్పుడప్పుడు మనం తెలుగు వాళ్ళమే, ఇదే మన అసలైన తెలుగు అని గుర్తొస్తూ ఉంటుంది. చూశారు కదా, టికెట్ ఈ విధంగా ఉంది. టికెట్ ఇది మనకి 5 గంటల వరకు మనకి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కొంచెం ప్రశాంతంగా ఉంది, ఎక్కువ ప్రాంతం ఉంది. మ్యూజియంలో ఏంటంటే బుద్ధుని కాలం సంబంధించిన అవి శిల్పాలు ఏవైతే ఉన్నారో అవి భద్రపరిచారు. సో అది ఇదండి ఈరోజు మీరు చూసిన వీడియో. సో మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు నేను వస్తాను. Take care, bye.